వరలక్ష్మీ వ్రతం అనగానే ముందు రోజు నుంచే ఇల్లు శుభ్రం చేసుకోవటం, పూజ సామాన్లు సిద్ధం చేసుకోవటం, అమ్మవారిని అలంకరించుకోవటం, ఇలా చాలా రకాల పనులే ఉంటాయి. అన్నిటితో పాటుగా ప్రసాదాల కోసం కూడా ముందు రోజు నుంచే హడావిడి పడుతూ ఉంటారు. కానీ ఈ రోజు ఈ వీడియోలో ప్రసాదాల కోసం ముందు రోజు నుంచే పప్పులు నానబెట్టి హడావిడి పడాల్సిన పని లేకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోగలిగే ఐదు రకాల ప్రసాదం రెసిపీ షేర్ చేస్తున్నాను. పూజ రోజు ఎక్కువ హడావిడి పడకుండా సింపుల్గా అయిపోయే ఈ ఐదు రకాల ప్రసాదాలని మీరు కూడా ట్రై చేయండి. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి Appalu. ఈ అప్పాల కోసం మనం బియ్యం కానీ పప్పులు కానీ ఏమి నానబెట్టాల్సిన పని లేదండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకోండి. చాలామంది ఇది తడిపిండి అని అడుగుతున్నారు, కాదండి, పొడి బియ్యం పిండి. అండ్ ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకోండి. అన్నీ కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇవి మూడు కూడా చక్కగా మిక్స్ అయిపోయేట్టు ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఇందులోకి మనం పిండిని కొలుచుకున్న అదే కప్పుతోటి రెండు కప్పులు బెల్లం తురుము, మూడు కప్పులు నీళ్లు తీసుకోండి. ఈ మెజరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎగ్జాక్ట్గా ఇదే మెజరింగ్తో తీసుకున్నారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి Appalu. అండ్ ఇందులోకి రెండు యాలకుల్ని కూడా దంచి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోయి నీళ్ళు ఈ విధంగా తెరులుతూ ఉంటే సరిపోతుంది. మీకు బెల్లంలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయి అనుకుంటే ఒకసారి ఫిల్టర్ చేసుకుని కూడా తీసుకోవచ్చు. నేను తీసుకున్న బెల్లం బాగానే ఉంది, అందుకని నేను ఫిల్టర్ చేయట్లేదు. బెల్లం నీళ్ళు ఈ విధంగా తెరులుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మూడు రకాల పిండి ఉంది కదా, అదంతా కూడా ఇందులో వేసేసుకుని ఉండకట్టకుండా ఈ విధంగా అంతా కూడా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పిండి వేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించారంటే పిండి మొత్తం కూడా రవ్వ పీల్చేసుకుంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి గరిటెతోటి ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా మ్యాష్ చేసుకుంటూ ఇదంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మీరు కలిపేటప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది, అడుగు పడుతుంది అనిపిస్తే సిమ్లో పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండండి. చూడండి, ఇలా ఎక్కడా కూడా పిండి ముద్దలు అనేవి లేకుండా చక్కగా అంతా కూడా మిక్స్ అయిపోయి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. ఇలా అయిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇది కాస్త చల్లారి చేత్తో పట్టుకోవడానికి అనువుగా ఉన్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టారంటే గట్టిగా బిగుసుకుపోతుంది. సో పిండి కొంచెం గోరువెచ్చగా మనం చేత్తో పట్టుకోవడానికి అనువుగా ఉన్నంత వరకు ఆరనిచ్చి ఆ తర్వాత ఈ విధంగా వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని ఇలా ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి Appalu అంత చక్కగా పొంగుతూ వస్తాయి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసేసి అరచేతిలోనే అప్పాల్లాగా ఒత్తేసుకోవచ్చు. ఇలా చేయటం కష్టం అనిపిస్తే అరిటాకు మీద కానీ లేదా ఆయిల్ కవర్ మీద అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేసి వేయాలి అంటే టైం వేస్ట్ అవుతుంది. సో ఒక వాయికి సరిపోను ఒక నాలుగు కానీ ఐదు కానీ మీరు తీసుకునే ప్యాన్ సైజుని బట్టి ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకున్నారంటే అవి వేగేలోపు మళ్ళీ ఇంకొక వాయికి ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ అప్పాలని మరీ పల్చగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఒక హాఫ్ ఇంచ్కి కాస్త తక్కువ మందంలో ఉండేట్టు చూసుకోండి. ఈ సైజులో ఉంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఇలా వెడల్పుగా ఉండే ప్యాన్ ఏదైనా పెట్టుకోండి. లోతుగా ఉండే కడాయి పెట్టారంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. ఈ ప్యాన్లోకి Appalu మునిగేంత నూనె వేసేసుకుని నూనె బాగా వేడైన తర్వాత Appalu ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా వేసుకోవాలి. మీరు తీసుకునే ప్యాన్ సైజుని బట్టి ఎన్నైతే పడతాయో అన్నీ వేసేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఈ పిండిని ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి ఇవి లోపల వరకు ఈజీగా ఉడికిపోతాయి. సో హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా రెండు వైపులకి ఫ్లిప్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుని రెండు గరిటెలు తీసుకుని ఈ విధంగా ఎక్స్ట్రాగా పీల్చిన ఆయిల్ మొత్తం కూడా ఒత్తేసి బయటకు తీసుకోవాలి. ఇవి ఆయిల్లోంచి తీసిన కాసేపటికే నూనె మొత్తం కూడా లోపలికి పీల్చేసుకుంటాయి. సో ఆయిల్లోంచి తీసిన వెంటనే గరిటెలతోటి ఈ విధంగా నూనె మొత్తం కూడా వీలైనంత వరకు ఒత్తేసి తీసేయాలి. ఇందులో ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసాం కాబట్టి నూనెను ఎక్కువగా పీల్చుకుంటుంది. సో ఈ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నీ కూడా ఇదే విధంగా నూనె అంతా పిండేసి తీసుకోవాలి. మిగతా పిండితోటి కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకున్నారంటే Appalu రెడీ అయిపోతాయి. ఎగ్జాక్ట్ మెజరింగ్స్తో ఇదే ప్రాసెస్లో చేశారంటే మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. చాలా సింపుల్ కాబట్టి అమ్మవారికి చేసి పెట్టే ఐదు రకాల ప్రసాదాల్లో ఇది కూడా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి dadojanam. Dadojanam కూడా మనం అప్పటికప్పుడే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక కుక్కర్లోకి ఏదైనా ఒక గ్లాస్ మెజరింగ్ తోటి అర గ్లాసు బియ్యం తీసుకోండి. మనం ప్రసాదాలు ఎక్కువ రకాలు ప్రిపేర్ చేస్తాం కాబట్టి తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసేసి మనం బియ్యాన్ని మెజర్ చేసుకున్న అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు తీసుకోండి. ఒకటిన్నర గ్లాసు నీళ్ళు తీసుకుంటే రైస్ మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా కడిగి పెట్టుకున్న రైస్ని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. బియ్యం కొద్దిగా నానతాయి, రైస్ మెత్తగా ఉడుకుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక మూడు విజిల్స్ రానివ్వండి. మూడు విజిల్స్ వచ్చాక ఇందులో ఉన్న ప్రెషర్ అంతా పోనిచ్చేసి మూత తీసి చూడండి, రైస్ మీకు చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇలా ఉడికిన రైస్లోకి కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసేసి పప్పు గుత్తితోటి కానీ ఆలు మ్యాషర్ తోటి కానీ అన్నం మొత్తం కూడా ఈ విధంగా మెత్తగా ఎనుపుకోవాలి. దద్దోజనానికి అన్నం పలుకుగా ఉండకుండా సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. సో అన్నం మొత్తం కూడా ఇలా చక్కగా ఎనిపేసుకోవాలి. ఇలా ఎనిపిన తర్వాత మనం బియ్యాన్ని మెజర్ చేసుకున్న అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ వరకు ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకోవాలి. దద్దోజనం పుల్లగా కాకుండా కమ్మగా రావాలి అంటే ఫ్రెష్ పెరుగు మాత్రమే యూజ్ చేయాలి. ఈ పెరుగు కూడా అన్నంలో చక్కగా కలిసిపోయేట్టు ఈ విధంగా కలిపేసేసుకుని బియ్యాన్ని పెరుగుని కొలుచుకున్న అదే గ్లాస్ తోటి కాచి చల్లార్చిన పాలని ఒక ముప్పావు గ్లాస్ వరకు వేసుకోవాలి. దద్దోజనంలో ఇలా పాలు పెరుగు కలిపి వేసుకోవటం వల్ల పూజ అంతా అయిపోయి మనం తినబోయే టైంకి పాలు చక్కగా తోడుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చక్కగా అంతా కలిపేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద గుంటగరిటె పెట్టేసుకుని ఇందులో కొద్దిగా నూనె వేసి పోపు దినుసులు, చిన్న ఎండుమిరపకాయ, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసేసి పోపు పెట్టుకోవడమే. మీరు కావాలి అంటే ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ దద్దోజనానికి చాలా బాగుంటుంది. టెంపుల్ స్టైల్లో వస్తుంది దద్దోజనం ఇంగువ వేసుకోవడం వల్ల. బట్ నా దగ్గర అవైలబుల్ లేదు ప్రజెంట్, అందుకే నేను యాడ్ చేయట్లేదు. ఈ పోపు మొత్తం కూడా ఇలా కలిపి పెట్టుకున్న దద్దోజనంలోకి వేసేసుకుని చక్కగా అంతా మిక్స్ చేసేసి ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నారంటే దద్దోజనం కూడా రెడీ. మనం ఎర్లీ మార్నింగ్ నుంచే ప్రసాదాలు ప్రిపరేషన్ మొదలు పెట్టామంటే చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ఈ ఐదు రకాల ప్రసాదాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మన మూడవ రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి చక్కెర పొంగలి నైవేద్యం అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు. ఈ ప్రసాదం కూడా మనం చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్యాన్లోకి పావు కప్పు పెసరపప్పు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఇది మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మెజరింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి, సో కరెక్ట్గా చూసి తీసుకోండి. ఇలా పప్పు అంతా కూడా చక్కగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకోండి. మనం వేయించిన ఈ పావు కప్పు పెసరపప్పు కలిపితే టోటల్గా రెండు కలిపి ఒక కప్పులాగా రావాలన్నమాట. ఇలా ఒక కప్పు కొలతల్లో తీసుకున్నారంటే మీరు వాటర్ యాడ్ చేసుకోవాలన్నా షుగర్ యాడ్ చేసుకోవాలన్నా ఈజీగా ఉంటుంది. ఈ పప్పు బియ్యం అన్నీ కూడా ఒక బౌల్లోకి వేసేసుకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. వీటిని నానబెట్టాల్సిన పని లేదండి. నార్మల్గా పొంగల్కైతే మనం నానబెట్టుకోవాలి, కానీ చక్కెర పొంగల్కి బియ్యాన్ని నానబెట్టాల్సిన పని లేదు. మనం డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత కుక్కర్లోకి వేసేసుకుని మనం బియ్యాన్ని కొలుచుకున్న అదే గిన్నెతోటి నాలుగు గిన్నెల వరకు నీళ్ళు తీసుకోవాలి. చక్కెర పొంగలి మెతుకులు మెతుకులుగా పొడి పొడిగా రావాలి అంటే మూడు గిన్నెల నీళ్ళు తీసుకోండి. లేదు కాస్త మెత్తగానే కావాలి అనుకుంటే ఇలా నాలుగు గిన్నెలు నీళ్ళు తీసుకోండి. మా ఇంట్లో వాళ్ళైతే అన్నం మెతుకులుగా ఉంటే ఇష్టపడరు, కాస్త మెత్తగా ఉంటేనే ఇష్టంగా తింటారు. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీ కుక్కర్ ప్రెషర్ పట్టుకునే దాన్ని బట్టి మూడు విజిల్స్ కానీ నాలుగు విజిల్స్ కానీ పెట్టుకోవాలి. అన్నం ఈ విధంగా ఉడికిన తర్వాత ప్రెషర్ అంతా పోనిచ్చి మూత తీసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని మనం బియ్యాన్ని కొలుచుకున్న అదే కప్ తోటి ఒక కప్పు చక్కెర, అరకప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ఈ మెజరింగ్స్ తోటి యాడ్ చేసుకుంటే మీకు స్వీట్నెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ అవ్వకుండా. లేదు మేము స్వీట్ కొంచెం తక్కువ తింటాము అనుకుంటే షుగర్ని కొంచెం ముప్పావు కప్పు వరకు తీసుకోండి. లేదు కొంచెం స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే బెల్లాన్ని కొంచెం పెంచి తీసుకోండి, ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకోండి. బట్ ఈ మెజరింగ్స్తో అయితే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇలా రెండు కూడా కలిపేసుకున్న తర్వాత చిటికెడు ఇలాచీ పౌడర్, చిటికెడు పచ్చకర్పూరం యాడ్ చేసుకోండి. పచ్చకర్పూరం వేసుకోవటం వల్ల అచ్చంగా గుళ్ళో చేసే ప్రసాదం లాగా మొత్తం అంతా కూడా ఇలా కలిపేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ బెల్లం చక్కెర అంతా కరిగిపోయేలోపు వేరొక స్టవ్ మీద ఒక చిన్న గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకుని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అలాగే జీడిపప్పు ఇవి రెండు కూడా వేసేసి కాస్త వేగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి.
కొబ్బరి, జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకుంటే మాడిపోకుండా ఉంటుంది. అన్నీ కూడా ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఈ నెయ్యితో సహా ఇదంతా కూడా తీసుకెళ్లి పొంగల్లో వేసి కలిపేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు నెయ్యిని ఇంకొంచెం పెంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మినిమంగా అందరికీ సరిపోయేలాగా చూపించాను. అంతా కూడా ఇలా చక్కగా మిక్స్ చేసేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే చక్కెర పొంగలి రెడీ. మన నాలుగవ ప్రసాదం వచ్చేసి వడలు. వడల కోసం ముందు రోజే పప్పు నానబెట్టుకోవాలి కదా, ఇది ఇన్స్టెంట్ రెసిపీ ఎలా అవుతుంది అనుకుంటున్నారా? వడల కోసం ముందు రోజు నైటే పప్పు నానబెట్టాల్సిన పని లేదు. మనం లేవగానే పొద్దున్నే నానబెట్టుకుంటే సరిపోతుంది. వడల కోసం పప్పు ఒక మూడు గంటల పాటు నానితే కరెక్ట్గా వడలు ఫ్లఫీగా వస్తాయి. పొద్దున్న లేవగానే పప్పు నానబెట్టుకున్నామంటే మనం వడలు చేయబోయే టైంకి కరెక్ట్గా నానిపోతుంది. ఇలా నానిపోయిన పప్పుని నీళ్ళు అనేది లేకుండా చక్కగా వడకట్టి తీసుకోవాలి. పప్పులో ముందుగానే నీళ్లు ఉన్నాయనుకోండి పిండి లూజ్ అయిపోతుంది. కాబట్టి నీళ్ళు అనేవి లేకుండా కంప్లీట్గా వడకట్టి తీసుకోవాలి. ఇలా వడకట్టి తీసుకున్నాక దీన్ని గ్రైండర్లో వేసేసి తగినన్ని నీళ్లు పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకుని గ్రైండ్ చేసుకున్న పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఈ విధంగా కనీసం ఒక ఐదు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. పిండి మధ్యలో వేలు దూరుస్తూ ఇలా బాగా బీట్ చేసుకుంటేనే వడలు ఫ్లఫీగా వస్తాయి. ఇందులోకి సోడా ఉప్పు కూడా యాడ్ చేయాల్సిన పని లేదు. మనం చక్కగా ఇలా మిక్స్ చేసుకున్నామంటే వడలు ఫ్లఫీగా వచ్చేస్తాయి. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ తక్కువ వేసుకుని పిండి విధంగా గట్టిగా గ్రైండ్ చేసుకుంటేనే వడలు వేయటానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా పిండి రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని చేతిని తడి చేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత అరచేతిలోనే ఈ విధంగా వడ షేప్లో చేసేసుకుని నూనెలో వేసేయటమే. వడల పిండి ఎప్పుడూ కూడా అరిటాకు మీదో లేకపోతే ఆయిల్ కవర్ మీదో చేసేదానికన్నా ఇలా చేతిలో చేస్తేనే వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకటి రెండు సార్లు వేసారంటే మీకే అలవాటు అయిపోతుంది, ఈజీగా వచ్చేస్తాయి. అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వడలు చక్కగా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా ఐదు రకాల ప్రసాదాలు చేసుకోవాలి అనుకుంటే ఇలా వడలు వేసేసుకోండి. దీంతోటే ఇంకో రెండు రకాల ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగా అంటే ఈ వడల్ని కొంచెం బెల్లం పాకంలో వేశారంటే పాకం వడలు అయిపోతాయి. కొంచెం పెరుగు వేసి కలిపి పోపు పెట్టుకున్నారంటే పెరుగు ఆవడలు కూడా అయిపోతాయి. ఇందులో మనం అల్లం కానీ వేరే ఏ ఫ్లేవర్స్ యాడ్ చేయలేదు కాబట్టి వీటితోటి ఆ రెండు రెసిపీస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ సింపుల్గా వడల్లాగే ఉంచేస్తున్నాను. అండ్ మన ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి పులిహోర.
నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తోటి పులిహోర ప్రిపేర్ చేస్తున్నాను. పులిహోర కోసం ముందుగా ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని కనీసం ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టిన బియ్యం అయితే పులిహోర అన్నం పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. బియ్యం నానేలోపు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకొని ఒకసారి బాగా కడిగేసి చింతపండు మునిగేంత వరకు వాటర్ పోసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల చింతపండు పులిహోర చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చింతపండు బాగా ఉడికిపోయి ఇందులోంచి గుజ్జు సపరేట్ అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి.
ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు గంటల వరకు నూనె వేసుకుని రెండు టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకుని ఫస్ట్ పల్లీలు క్రంచీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు కూడా వేసుకుని పప్పులన్నీ కూడా బాగా క్రంచీగా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. పులిహోరలోకి ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయల్ని ఈ విధంగా పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. అప్పుడే పులిహోరలో పచ్చిమిర్చి ఘాట్ అనేది తెలుస్తుంది. ఇవి కాస్త వేగిన తర్వాత ఓ గుప్పెడు కరివేపాకును కూడా వేసుకుని పోపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పులిహోర టేస్ట్ మనం పోపు ఫ్రై చేసే దాంట్లో కూడా ఉంటుందండి. పోపుని మనం ఎంత బాగా అయితే పప్పులన్నీ క్రంచీగా అయ్యేట్టు ఫ్రై చేసుకుంటామో పులిహోర అంత టేస్టీగా ఉంటుంది. తరువాత ముందుగానే ఉడికించుకుని పొడి పొడిగా చేసుకున్న అన్నంలోకి రెండు స్పూన్ల సాల్ట్, హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకుని రెండింటినీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కేజీ రైస్ క్వాంటిటీకి రెండు స్పూన్ల సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పూజ కోసం ప్రిపేర్ చేసేటప్పుడు మనం టేస్ట్ చేయకుండా చేస్తాం కదా, కాబట్టి మెజరింగ్ అనేది కరెక్ట్గా చూసుకోవాలి. హాఫ్ కేజీ రైస్కి two spoons salt, half spoon వరకు పసుపు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ముందుగానే ఉడికించి చల్లార్చుకున్న చింతపండు నుంచి పిప్పి సపరేట్ చేసుకోవాలి. దీన్ని ఈ విధంగా చేత్తోటైనా తీసేయచ్చు, లేదంటే స్ట్రైనర్లోంచి అయినా తీసేయచ్చు. ఇలా పిప్పంతా తీసేసి సపరేట్ చేసుకున్న గుజ్జుని ముందుగా మనం కలిపెట్టుకున్న అన్నంలోకి యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న హాఫ్ కేజీ రైస్కి ఈ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు గుజ్జు అనేది కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ తక్కువ అవ్వకుండా. ఇలా చింతపండు గుజ్జు అంతా కూడా ఈవెన్గా అన్నంలో మిక్స్ చేసుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు అంతా కూడా అన్నానికి బాగా పట్టిస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పోపు ఉంది కదా, ఆ పోపును కూడా వేసేసుకుని ఈవెన్గా మొత్తం కూడా కలిపేసుకోవాలి. చింతపండు పులిహోర మనం రెగ్యులర్గా చేసే ప్రాసెస్ కన్నా కూడా ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే మెజరింగ్స్ కూడా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదే ప్రాసెస్లో మీరు ఎక్కువ క్వాంటిటీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతోటి డబల్ చేసుకుని ఎక్కువ క్వాంటిటీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పులిహోర టేస్ట్ మాత్రం అచ్చంగా మీకు గుళ్ళో పెట్టే పులిహోర లాగే ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి పూజ చేసుకునేటప్పుడు టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుందండి ఈ ప్రాసెస్లో కనుక మీరు పులిహోర చేశారు అంటే.
వరలక్ష్మి వ్రతం రోజు ఇన్స్టెంట్గా చేసుకునే ఈ ఐదు రకాల ప్రసాదాలని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఆ వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.